హలో అండి అందరికీ, welcome to our channel Jessi bangaram 7079. ఏంటి నా లాంగ్ వీడియోస్ని చాలా మిస్ అవుతున్నారా? సరే అండి, సరే, ఆగండి ఆగండి, చూడండి ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? నేను ఒక టెంపుల్కి వచ్చానండి ఈరోజైతే. సో ఎంట్రన్స్లో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఆ రోడ్డుకి ఎంట్రన్స్ ఉండింది, ఇదైతే గుడికి ఎంట్రన్స్ అనమాట. చూసారా, ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం అయితే ఎంత అద్భుతంగా అయితే. సో మీరైతే చూసేయండి. అస్సలు ఇక్కడ ఎక్కడికైనా వెళ్తే అయ్యో బాబోయ్ జనంతో హడావిడిగా ఉండింది అంటారు కదా, కానీ ఇక్కడికి వస్తే మొక్కలతో హడావిడి అండి. ఏంటి నమ్మరా? కావాలంటే చూడండి ఒకసారి. అస్సలు ఎటు చూసినా గ్రీన్, ఎటు చూసినా గ్రీన్ ఎఫెక్ట్. అస్సలు ఇది పార్క్ అనుకుంటారు, నిజంగా అంత బాగుంది. అసలు ఎటు చూసినా గ్రీన్ ఎఫెక్టే అనమాట. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే, నేనైతే మీరు చెప్తే నమ్మరు, నేనైతే వెళ్ళేటప్పుడు వీడియో తీయాలనే ఆలోచన నాకు లేదు. నేను మార్నింగే వెళ్ళిపోయాను. అండ్ అక్కడ చిన్న పనుండి, అంటే వేరే పని మీద నేను అక్కడికి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత వామ్మో, వెంటనే వీడియో తీయాలని మా హస్బెండ్కి నాకు అనిపించింది, అందుకే తీశాను. కొంతవరకు క్యాచ్ చేశాను. చూసారుగా, ప్రసాదాలు అవి తినడానికి బయట కొంచెం స్పేస్ ఉందన్నమాట. ఇది గుడికి ఎంట్రన్స్ వెళ్ళడానికి అనమాట. చుట్టూ పొలాలే అన్నీ. చూసారుగా, ఎక్కడ కూడా ఒక ఇల్లు కానీ అసలు ఏమీ లేవు. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ అయితే ఈ ఆలోచన వచ్చిన వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి, I mean committee సభ్యులకి. చూసారుగా, ఇక్కడ పరిసరం శుభ్రంగా ఉంచాలనేది పక్కన పెడితే ప్రతి ఒక్కరూ ఒక మొక్కని నాటాలని పెట్టారు. అది నాకు బాగా నచ్చిందండి. చూసారుగా, ఇది గుడి లోపలనమాట. ఇక్కడ ఏమంత పెద్ద హడావిడి లేదు. మా సైడ్ ఉండే గుళ్ళన్నీ కూడా అంత బీభత్సంగా ఏముండవు, కానీ ప్రతిదానికి కూడా ఒక చరిత్ర అనేది ఉంటుంది. సో చూసారు కదా. సో ఇప్పుడు మన అమ్మని చూసేద్దాం. చూసారుగా, ఈవిడే ఎల్బీ చర్లకు సంబంధించి, మోడి గ్రామానికి సంబంధించి మన గంగనమ్మ అమ్మవారు. చూసారుగా ఎంత అందంగా ఉన్నారో, ఎంత నిండుగా ఉన్నారో. అసలు నాకైతే అలాగే చూస్తూ ఉండాలని అనిపించింది. ఎంత బాగుందంటే చూసారు కదండి. ఇక్కడ ఏమీ అంత హడావిడి ఏమీ లేదు, కానీ చూడ్డానికి అక్కడ ఉండడానికి మనశ్శాంతిగా ఉంది. చూసారుగా, చుట్టూ అక్కడ లేని మొక్క అనేది లేదండి. నిజంగా లైఫ్లో సినిమాలకి షికార్లకి కాదు, ఇలాంటి ఒక ప్లేస్కి వెళ్తూనే ఉండాలి. చూసారుగా, ఇక్కడ ఉన్న జనాలు కమిటీ సభ్యులు అనుకుంటా పక్షులు తినడానికి కూడా అన్ని అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడ మా వాళ్ళు లోపల దండం పెట్టుకుంటూ ఉన్నారు అమ్మవారికి. సో బయట నుంచి ఇదన్నమాట ఆ గుడి అంతే. ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది, అక్కడే అమ్మవారు ఉన్నారు. సో ఇది చుట్టూ అన్నమాట. సో ఇప్పుడైతే గుడి చుట్టూ చూపిస్తా లోపల చూడండి. ఈవిడ అమ్మవారు శ్రీ శ్రీ గంగానమ్మ అమ్మవారు. అలాగే ఇది అటు సైడు ఇటు సైడు కూడా ప్రతి చోట మొక్కలేనండి, లేని మొక్క అంటూ లేదు. చూసారుగా మన గణపయ్య, అలాగే గంగానమ్మవారు, అలాగే వేరే అమ్మవారి విగ్రహాలు ఏవో ఉన్నాయి, I mean paintings ఏవో ఉన్నాయి. నాకైతే అక్కడ నుంచి రావాలనిపించలేదండి అసలు. ఎంత బాగుందంటే చుట్టూ చేలు, చేల మధ్యలో మొక్కలు, మొక్కల మధ్యలో అమ్మవారు. సో ఇది స్పెషల్ ఎఫెక్ట్ అనమాట అక్కడ. ఎవరైనా సడన్గా చూస్తే నిజమనే అనుకుంటారు, నేను కూడా అనుకున్నాను అనుకోండి. చూసారా ఎంత బాగుందో పుట్ట నాగేంద్ర వారు. చూసారు కదండి, ప్రతి ఒక్కరూ తెచ్చి మొక్క నాటాలి అనేది ఎంత అద్భుతమైన ఆలోచన అండి. నిజంగా వాళ్ళు అలా పెట్టిన మూలంగానే వీళ్ళు ప్రతి ఒక్కరూ తేవడం వల్లనే చూసారా ఎంత బాగుందో. జీవితంలో ఏదైనా ఎంత ప్రయాణమైనా ఒక్క అడుగుతో మొదలవుతుంది అంటారు కదా, అలాగే ఒకరు ఒకరు తెచ్చి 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 ఇవన్నీ ఇలా అయిపోయి ఉంటాయి నాకు తెలిసి. సో అలాగే పక్కన పెద్ద చెరువు కూడా ఉండింది, అందులో అయితే మన శివయ్య అయితే ఉన్నారు మధ్యలో. సో ఇక్కడైతే లైటింగ్ అండ్ ఫౌంటైన్ కూడా వస్తుందంట వాటరు. సో మేము వెళ్ళే టైంకి అక్కడ అది లేదు. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు, ఈ గుడి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను వెళ్ళింది ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేదు. సో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, నా మనసుకు అనిపించిందే చెప్తున్నాను. చూసారుగా శివయ్య ఎంత బాగున్నారో, అది కూడా water fountain and also night వస్తే బాగుండేది. Okay, thank you so much అండి. సో చూసారు కదా, ఇంతవరకు చూసిన వాళ్ళైతే ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అది కూడా మీకు నచ్చితే. Thank you so much. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Bye bye.